Hi friends, welcome to S P Info. ఈరోజు మనం ప్రభుత్వ ఉద్యోగులు గ్రామాల్లో ఇంటింటికి వెళ్ళి ఇళ్ల స్థలాలను, ఖాళీ సైట్లను కొలుస్తున్నారు. ఇలా ఎందుకు కొలుస్తున్నారు, Swamitva Survey అంటే ఏమిటి, ప్రాపర్టీ కార్డ్స్ అంటే ఏమిటి అనేది ఈ వీడియో ద్వారా పూర్తిగా తెలుసుకుందాం. ఈ వీడియో చాలా ముఖ్యమైనది. ఈ వీడియోను చివరి వరకు చూడండి. Hi friends, welcome to S P Info channel. మొదటగా మనం Swamitva Survey అంటే ఏమిటనేది తెలుసుకుందాం. స్వామిత్వ అనేది అబ్రివేషన్ ఏంటంటే survey of villages and mapping with improvised technology in village areas. దీన్నే స్వామిత్వ అంటారు. ఇది రెండు వేల ఇరవై ఏప్రిల్లో భారత ప్రభుత్వం గ్రామీణ అభివృద్ధి మంత్రిత్వ శాఖ ప్రారంభించింది. ఈ సర్వేని అప్పటి నుంచి మన దేశంలో అప్పటి నుంచి చేస్తున్నారు. దీని యొక్క ప్రధాన ఉద్దేశం గ్రామీణ భూస్వామ్యాన్ని డ్రోన్ టెక్నాలజీ సహాయంతో ఖచ్చితంగా సర్వే చేయడం, ప్రతి ఇంటికి ప్రాపర్టీ కార్డు అంటే వాళ్ళ ప్రాపర్టీ ఎంత ఉందో దాన్ని ధృవీకరించే ఒక కార్డుని జారీ చేయడం, దీని ద్వారా గ్రామీణ ప్రాంత ప్రజలకు వారి స్థలాల మీద లీగల్గా హక్కు కల్పించడం, దీనితో వారు ఆ ఆస్తిని బ్యాంకుల్లో లోన్ కోసం కానీ లేదా ఇతర వినియోగాలకు కానీ ఉపయోగించుకోవచ్చు. అలాగే గ్రామాల్లో ఈ సరిహద్దు గొడవలు అనేవి కూడా దీనివల్ల తగ్గుతాయి. ఈ Swamitva Survey ముఖ్య లక్ష్యాలు ఏమిటంటే గ్రామాల్లో ప్రతి ఆస్తికి స్పష్టమైన హక్కు ఇవ్వడం, అంటే వారి యొక్క సరిహద్దులు అంటే నలుదిక్కుల ఎవరెవరు ఉన్నారు సరిహద్దుగా, అలాగే వారికి ఎంత స్థలం ఉన్నది లేదా ఎంత స్థలంలో ఇల్లు ఉన్నది అనేది స్పష్టమైన హక్కుగా కల్పించడం, డ్రోన్ సర్వే ద్వారా ఖచ్చితమైన మ్యాప్ తయారు చేయడం, ఆస్తి వివాదాలను తగ్గించి ఎవరికి ఎటువంటి ప్రాబ్లం లేకుండా ఈ సర్వేను నిర్వహించడం, గ్రామ పంచాయతీలో ప్లానింగ్లో సులభతరం చేయడం, ప్రజలు తమ ఆస్తులను బ్యాంకుల్లో కొలాటరల్గా పెట్టి రుణాలు పొందే సౌకర్యం కల్పించడం, ఈ మొదలైనవి దీని యొక్క ముఖ్య లక్ష్యాలు. అసలు ఇది ఎలా జరుగుతుంది అంటే ఈ సర్వే మొదటగా డ్రోన్ సర్వే చేస్తారు. అంటే సర్వే ఆఫ్ ఇండియా ద్వారా గ్రామానికి డ్రోన్ పంపించి ఆ డ్రోన్ ద్వారా సర్వే నిర్వహిస్తారు. ప్రతి ఇల్లు, భూమి, బౌండరీలు ఖచ్చితంగా మ్యాప్ చేస్తారు. అలాగే రెండో దశలో మ్యాపింగ్ రికార్డింగ్ అంటే సర్వే డేటాను డిజిటలైజ్ మ్యాపింగ్లలో నిల్వ చేస్తారు.
పంచాయతీ రికార్డులో కలిపి భూమి యాజమాన్యం స్పష్టంగా చూపిస్తారు. మూడో దశలో స్వామిత్వ పత్రాలు జారీ అంటే సర్వే పూర్తయిన తర్వాత ప్రతి ఇంటి యజమానికి స్వామిత్వ కార్డు అంటే ప్రాపర్టీ కార్డును ఇస్తారు. ఇది రిజిస్టర్డ్ డాక్యుమెంట్ లాగే లీగల్ విలువ కలిగి ఉంటుంది. ఈ సర్వే చేసినప్పుడు ప్రభుత్వ ఉద్యోగులు మీ గ్రామంలో ఉన్న ప్రతి ఇంటికి వస్తారు. వచ్చినప్పుడు వారు మీ ఇంటి యొక్క నలుదిక్కుల సరిహద్దులు ఎవరెవరు ఉన్నారు అనే హద్దులు రాసుకుంటారు. అలాగే కొలతలు కూడా రాసుకుంటారు. వాటితో పాటు మీరు ఆ సర్వే కోసం వచ్చిన వారికి మీ యొక్క ఇంటి కానీ స్థలం కానీ డాక్యుమెంట్స్, మీ ఫోటోని మరియు మీ ఆధార్ని వారికి ఇవ్వాలి. ఆ డాక్యుమెంట్స్ని తయారు చేయడంలో వారికి ఇవి ఉపయోగపడతాయి. ఈ సంస్థ కార్డు ప్రయోజనాలు ఏమిటంటే ఆస్తిపై స్పష్టమైన యాజమాన్య హక్కు వస్తుంది. ఆస్తి వివరాలు తగాదాలు లేకుండా స్పష్టంగా తెలపబడతాయి. గ్రామీణ అభివృద్ధి ప్రణాళికలు సులభతరం అవుతాయి. కార్డు ద్వారా బ్యాంకులో లోను పొందవచ్చు. ఆస్తి కొనుగోలు, అమ్మకాలు లీగల్గా సులువవుతాయి. దేశంలో వివిధ దశల్లో ఈ సర్వే ప్రస్తుతం కొనసాగుతుంది. అలాగే మన ఆంధ్రప్రదేశ్లో కూడా మొదటి దశ స్వామిత్వ సర్వే పూర్తయినది. ఇప్పుడు రెండో దశలో స్వామిత్వ సర్వే జరుగుతుంది. స్వామిత్వ పథకం పైలట్ దశలో ఆంధ్రప్రదేశ్ కూడా ఉంది. ఇది రెండు వేల ఇరవై ఇరవై ఒకటి ఆర్థిక సంవత్సరంలో ఎంపిక చేసిన గ్రామాల్లో అమలు చేయబడినట్టు తెలుస్తుంది. ఈ సర్వే చేయనప్పుడు ప్రజలందరూ సహకరించి వారి యొక్క ప్రాపర్టీకి హక్కుపత్రాన్ని అంటే ప్రాపర్టీ కార్డుని పొందగలరని ఆశిస్తూ ఈ వీడియో మీకు ఉపయుక్తంగా ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.